అర్ధరాత్రి ఒక IPS ఆఫీసర్తో ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్స్ అంతా అసభ్యంగా ప్రవర్తించారు. దాంతో ఆమె ఏమీ చెయ్యలేకపోయింది. అతని మీద కంప్లైంట్ ఇస్తే తనకు నష్టం జరుగుతుంది అని భావించి ఒక ప్లాన్ ప్రకారం అతన్ని, అతని కానిస్టేబుల్స్ని జాబ్ నుంచి సస్పెండ్ అయ్యేలా చేసింది. ఇంతకు ఏమైందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎండ్ వరకు చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రాత్రి 10 గంటలైంది. వీధుల్లో నిశ్శబ్దం అలముకుంది. ఆ నిశ్శబ్దంలో ఎరుపు రంగు సల్వార్ కమీజ్తో పసుపు రంగు చున్ని వేసుకున్న ఒక యువతి రోడ్డు పక్కగా నెమ్మదిగా నడుస్తూ వెళుతోంది. ఆమె మామూలు అమ్మాయి కాదు, IPS officer Pooja Sharma. పూజ తన తల్లికి మందులు తీసుకురావడానికి డాక్టర్ ఇంటికి వెళ్తోంది. ఆమె నడకలో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతోంది. కానీ తల్లి ఆరోగ్యం గురించిన ఆందోళన ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. రోడ్డు మలుపు వద్దకు చేరుకోగానే రోడ్డు పక్కన కొందరు పోలీసులు కూర్చుని ఉండడాన్ని పూజ గమనించింది. అక్కడ నలుగురు కానిస్టేబుళ్లు, పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ మల్హోత్రా కూర్చున్నారు. వారి ముందు మద్యం బాటిళ్లున్నాయి. అలాగే మొబైల్ నుంచి పాటలు వినిపిస్తున్నాయి. అందరూ బిగ్గరగా నవ్వుకుంటూ, బూతు జోకులు వేసుకుంటూ, తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో ఇన్స్పెక్టర్ మల్హోత్రా కన్ను పూజపై పడింది. తన పక్కన కూర్చున్న కానిస్టేబుల్తో, ఓయ్, రాత్రి సమయంలో ఇంత అందమైన అమ్మాయి ఎక్కడికో వెళ్తోంది, ఆమెను పిలువు, కాస్త సరదాగా గడుపుదాం అన్నాడు. దాంతో మిగతా కానిస్టేబుల్స్ అంతా వెటకారంగా నవ్వడం మొదలుపెట్టారు. ఎదురుగా నిలబడిన ఈ అమ్మాయి సాధారణ మహిళ కాదు. ఆమె ఆ జిల్లాకు చెందిన IPS అధికారని వారికి తెలీదు. ఇదంతా చూసిన పూజ ఒక్క క్షణం ఆగిపోయింది. ఆమె గట్టిగా ఊపిరి పీల్చుకుని నేరుగా వారి వైపు వెళ్ళి, మీరంతా పోలీసులేగా, రోడ్డుపై బహిరంగంగా కూర్చుని మద్యం తాగుతూ డర్టీ సాంగ్స్ వింటున్నారు, సిగ్గుందా మీకు? ప్రభుత్వం మద్య నిషేధం విధించిందని మీకు తెలీదా? అలాంటప్పుడు మీరే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. మీరు ఇంకా ప్రజలను ఏం కాపాడతారు అంది. ఆమె మాటలకు మిగిలిన కానిస్టేబుల్ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయారు. కానీ అది మల్హోత్రా మాత్రం ఆ మాటలను పట్టించుకోలేదు. అతను ఉలిక్కిపడి పూజను చూశాడు. అతని కళ్లలో మత్తు, కామం రెండూ స్పష్టంగా కనిపించాయి. హే మేడం, మీరెక్కడికి వెళ్తున్నారు? ఇంత రాత్రిలో మీరింత అందంగా కనిపిస్తున్నారు. మల్హోత్రా అర్థం పర్థం లేని నవ్వుతో పూజ చెయ్యి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. పూజ మనసు రగిలిపోయింది. చూడు ఇన్స్పెక్టర్, నేను నిన్ను గౌరవిస్తాను కాబట్టి నేను మౌనంగా ఉన్నాను. కానీ మీరు పెద్ద తప్పు చేస్తున్నారు. ఈ విషయంపై రిపోర్ట్ ఇస్తానని చెప్పడంతో మల్హోత్రా పగలబడి నవ్వాడు. పోలీస్ స్టేషన్ మొత్తం నాదే. ఈ పోలీస్ స్టేషన్కు నేనే యజమాన్ని. కావాలంటే ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేయగలను. ఏం చేయగలవు నువ్వు?
అన్నాడు అధికారం ఉందన్న బలుపుతో. అలా చెప్పి పూజ చేతిని గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కోవడం మొదలుపెట్టాడు. పూజ షాక్ అయిపోయింది. ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఇంతలా దిగజారిపోతాడని ఊహించలేదు. వెంటనే ఆమె తేరుకుని, నువ్వు హద్దులు దాటుతున్నావు, నా చెయ్యి వదులు, లేకపోతే మీ అందరినీ సస్పెండ్ చేస్తాను. నన్ను తక్కువ అంచనా వెయ్యొద్దు, నేనెవరో మీకు తెలీదు కాబట్టి నాతో పరాచకాలు ఆడొద్దు అని చెప్పింది. కానీ మల్హోత్రా ఆమె మాటలు పట్టించుకోలేదు. పూజను మరింత గట్టిగా తన చేతులతో లాగుతూ, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అన్నాడు మైకంతో. పూజకు ఓపిక నశించింది. మల్హోత్రా చెంపపై గట్టిగా చెంపదెబ్బ కొట్టింది. దాంతో మల్హోత్రా వణికిపోయాడు. కోపంతో మద్యం బాటిల్ తీసుకుని పూజ చేతులపై బలంగా కొట్టాడు. బాటిల్ ముక్కలు పూజ చేతిలో విరిగిపోయాయి. రక్తం కారడం మొదలైంది. నొప్పితో ఆమె బాధపడుతోంది. కానీ మల్హోత్రా అక్కడితో ఆగలేదు. పూజను పక్కనే పార్క్ చేసిన మోటార్ సైకిల్ పక్కకు తోసేశాడు. పూజ నొప్పితో మూలుగుతోంది. అయినా కానీ ధైర్యం కోల్పోకుండా లేచింది. కళ్లలో కోపంతో ఆవేశంతో ఫోన్ తీసుకుని ఫోన్ చేయబోయింది. ఇంతలో మల్హోత్రా ఫోన్ని లాక్కుని విసిరేశాడు. మిగిలిన కానిస్టేబుల్స్ ఆమెను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఆ రాత్రి జరిగిన ఆ సంఘటన తర్వాత పూజా శర్మ శరీరమంతా నొప్పితో విలవిలలాడింది. అతని చేతి నుండి రక్తం కారుతూనే ఉంది. అయినా వాళ్ల నుంచి తప్పించుకుని వేగంగా పరిగెడుతూ నేరుగా తన ఇంటికి వెళ్ళింది. డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద కూర్చుంది. మల్హోత్రా నీచమైన మాటలు ఆమె చెవుల్లో ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి. కళ్లలో కోపం, నిస్సహాయత ఉన్నాయి. ఇలాంటి ఘటనలు జిల్లాలోని పోలీస్ స్టేషన్లో జరుగుతున్నా ఎవరూ నోరు మెదపడం లేదు. వీళ్ళు ఇంకెంతమంది అమ్మాయిలను ఇలా వేధిస్తారో నాకు తెలీదు. ప్రజలు మద్యం తాగితే చితకబాది లాకప్లో పెడతారు. కానీ పోలీసులే మద్యం సేవించి వీధుల్లో పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నారు. వారిని ఎవరు అడ్డుకుంటారు? ఎవరూ అడ్డుకోలేరు అనుకుంది. ఇప్పుడు నేను మౌనంగా ఉండను, వారికి తగిన గుణపాఠం నేర్పాలి అనుకుంది. పూజ కళ్లలో సంకల్పం కనిపించింది. వారిని సస్పెండ్ చేస్తానని, వారి క్రూరత్వానికి బలైన ప్రతి అమ్మాయికి న్యాయం చేస్తానని ఆమె ప్రతిజ్ఞ చేసింది. రాత్రంతా ఆమె నిద్రపోలేదు. ఉదయం అవుతుండగా ఆమె ఒక ప్లాన్ వేసింది. తన చిన్ననాటి స్నేహితురాలు రేష్మకు ఫోన్ చేసింది. ఆమెకు పూజ అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె ఏం చెప్పినా వినేది, ఏ పనైనా చేసేది. ఈ మొత్తం సంఘటన గురించి, తన ప్లాన్ గురించి పూజ రేష్మకు వివరంగా చెప్పింది. మరుసటి రోజు రాత్రి పథకం ప్రకారం రేష్మ సాధారణ సల్వార్ సూట్ ధరించి ముందు రోజు రాత్రి పూజ వెళ్లిన దారిలోనే వెళ్ళింది. మల్హోత్రా అతని కానిస్టేబుళ్లు మద్యం సేవించిన అదే రహదారిలో ఆమె నెమ్మదిగా వెళుతోంది. పూజ కూడా అక్కడే ఉంది. కానీ దూరంగా ఒక చెట్టు వెనక దాక్కుంది. ఆమె చేతిలో ఉన్న మొబైల్తో అంతా రికార్డ్ చేస్తోంది. రోడ్డు పక్కన మళ్లీ నిన్నటి అదే సీన్ కనిపించింది. ఇన్స్పెక్టర్ మల్హోత్రా అతని కానిస్టేబుళ్లు మద్యం సీసాలు తెరిచి కూర్చుని చెత్తపాటలు పాడుతూ నవ్వుతున్నారు. ఒక కానిస్టేబుల్ రేష్మ వైపు చూసి మల్హోత్రాతో అన్నాడు, సార్, ఈరోజు మళ్లీ ఒక అమ్మాయి ఈ రాత్రివేళ నడుస్తూ వస్తోంది అన్నాడు.
మల్హోత్రా చూసి చిరునవ్వు నవ్వాడు. ఈరోజు అదృష్టం మన వైపున్నట్టు అనిపిస్తోంది. ఈరోజు దాన్ని వదులుకోవద్దు, సరదాగా గడుపుదాం అంటూ అందరూ లేచి రేష్మ దగ్గరకొచ్చారు. రేష్మ కంగారుగా లేచి నిలబడింది. మల్హోత్రా ఆమె దగ్గరకొచ్చి నవ్వాడు. ఏమైంది మేడం? నీ పేరేంటి? ఈ రాత్రి టైంలో ఎక్కడికి వెళ్తున్నారు? మమ్మల్ని కూడా కొంచెం పట్టించుకోవచ్చు కదా. మీ అందరు నన్ను వెర్రివాడిని చేసింది అంటూ మల్హోత్రా పాడడం మొదలుపెట్టాడు. రేష్మ భయపడుతున్నట్టు నటించింది. అప్పుడొక కానిస్టేబుల్ ఆమె చేతిని పట్టుకుని బలవంతంగా లాగడం ప్రారంభించాడు. రేష్మ గట్టిగా కేకలు వేస్తూ చేతిని విడిపించడం మొదలుపెట్టింది. దూరంగా నిల్చున్న పూజ తన మొబైల్లో అన్నీ రికార్డు చేస్తోంది. ఇక ఆ పోలీస్ హద్దులు దాటడంతో రేష్మ పథకం ప్రకారం ఇన్స్పెక్టర్ చేతిని గట్టిగా కొరికి తప్పించుకుంది. మల్హోత్రా కోపంతో అరిచాడు. హేయ్, ఆమెను పట్టుకోండి అన్నాడు. కానీ తాగి ఉండడంతో ఎవరూ వేగంగా ఆమె వెంట పరిగెత్తలేకపోయారు. రేష్మ నేరుగా పూజ దగ్గరకు పరిగెత్తింది. ఇద్దరూ గబగబా బయలుదేరి ఇంటికి వెళ్లారు. ఇప్పుడు మల్హోత్రాకు అతని కానిస్టేబుళ్లకు వ్యతిరేకంగా పూజ వద్ద బలమైన సాక్ష్యం ఉంది. కానీ ఆ ఒక్క సాక్ష్యం అంత పెద్ద ఇన్స్పెక్టర్ని ఏమీ చెయ్యలేదని ఆమెకు తెలుసు. మరిన్ని ఆధారాలు కావాలి. నేను వాటిని కూల్చాలనుకుంటే వారి ప్రతి నేరానికి పూర్తి ఆధారాలు కావాలి అని పూజ భావించింది. వెనక్కి తగ్గేది లేదు అనుకుంది. మరోవైపు ఇన్స్పెక్టర్ మల్హోత్రా కానిస్టేబుళ్లు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. రాబోయే రోజుల్లో తన జీవితంలో అతిపెద్ద తుఫాన్ తనపై విరుచుకు పడబోతోందని తెలియదు. యావత్ ప్రజానీకాన్ని కదిలించే సాక్ష్యాధారాలు కావాలి అనుకుంది పూజ. మూడో రోజు రాత్రి లేత ఎరుపు రంగు చీర కట్టుకుని చేతిలో మొబైల్ గట్టిగా పట్టుకుని పూజా శర్మ నిశ్శబ్దంగా అదే రోడ్డు వైపు నడుస్తూ వెళ్తోంది. అయితే అది ఆపరేషన్ మల్హోత్రా. ఇన్స్పెక్టర్ మల్హోత్రా అతని కానిస్టేబుళ్లు మద్యం సీసాలు దగ్గర పెట్టుకుని తాగుతూ ఉన్నారు. పొదల్లో దాక్కుని పూజ మొబైల్ కెమెరా ఆన్ చేసి వీడియో రికార్డింగ్ మొదలైంది. ఈ సాక్ష్యం సరిపోతుందని భావించిన ఆమె వెంటనే ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి చేరుకోగానే మొబైల్ను తన ముందు ఉంచుకుని ఆ వీడియోను చాలాసార్లు ప్లే చేసి చూసింది. ఆ వీడియో రికార్డింగ్ ఒక్కటే మల్హోత్రాని ఏమీ చెయ్యలేదు. ఎందుకంటే మల్హోత్రా పలుకుబడి చాలా పెద్దది. పోలీస్ స్టేషన్లో చాలామంది ఆయన సూచనలను పాటించేవారు. ఆయన్ను సస్పెండ్ చేయాలంటే సాక్ష్యాధారాలే కాదు, ప్రజల మద్దతు, ఉన్నతాధికారుల సహకారం కూడా అవసరం. మరుసటి రోజు ఉదయం పూజ తన చుట్టుపక్కల ఉన్న కొందరు నమ్మకమైన మహిళలను, పెద్దలను ఇంటికి పిలిచింది. ఆ వీడియోను వారికి చూపించింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరి రక్తం మరిగిపోయింది. ఒక పెద్ద ఆయన, మేడం, మన జిల్లా పోలీసులు ఇలాంటి పనులు చేస్తే జనాలేం చేస్తున్నారు? మీరు చెప్పింది కరెక్టే. సాక్ష్యం చెప్పడానికి మేం సిద్ధంగా ఉన్నాం.
మరోవైపు ఓ మహిళ, మేడం, మీలాంటి వాళ్లే మా ఆశ, మీరు ఏది చెబితే అది చేస్తాం అంది. పూజ ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. ప్రజల మద్దతు లభించిందని నవ్వింది. మల్హోత్రాను నేరుగా పట్టుకోవడం అంత సులువు కాదని పూజకు, ఉన్నతాధికారులకు తెలుసు. సాక్ష్యాధారాలను సిద్ధం చేశాక ఆమె డీఎస్పీ వికాస్ సింగ్ కార్యాలయానికి వెళ్ళింది. వికాస్ సింగ్ నిజాయితీ గల అధికారి. పూజ అతనికి మొత్తం వీడియో చూపించింది. ఈ ఇష్యూ చాలా పెద్దది. మల్హోత్రా పేరు పలుమార్లు వినిపించినా ఇప్పటి వరకు ఖచ్చితమైన ఆధారాలు లభించలేదు. మీరు అద్భుతం చేశారు అన్నాడు. సార్, ఈ విషయం వదిలేయకూడదని నేను కోరుకుంటున్నాను. నేనే సాక్ష్యం చెబుతాను అని ఆమె సీరియస్గా చెప్పింది. సార్, నేను మరో రికార్డింగ్ చేశాను. ఈసారి కూడా ఈ కేసు కోర్టులో నిలబడేలా కొంతమంది స్థానికులతో సాక్ష్యం చెప్పిస్తాను అంది. ఆమె ప్లాన్కు డీఎస్పీ అంగీకరించి మీకు భద్రత కల్పిస్తాను అన్నారు. నేను ఈ విషయాన్ని వ్యక్తిగతంగా డీఎస్పీ సాహెబ్ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చాడు. ఆ రాత్రి పూజ మరో ప్లాన్ వేసింది. ఈసారి తనతో పాటు ఇద్దరు నమ్మకమైన అబ్బాయిలను, పక్కింట్లో ఉండే ఒక మహిళను తీసుకెళ్ళింది. ఆ మహిళ అలా నడుచుకుంటూ వెళ్ళాలి అని మిగిలిన ఇద్దరు అబ్బాయిలు దూరంగా నిలబడాలని ప్లాన్ చేశారు. పూజ స్వయంగా కెమెరాతో సిద్ధంగా ఉంది. అనుకున్నట్టుగానే మల్హోత్రా, అతని కానిస్టేబుళ్లు ఆ వెళ్లే అమ్మాయిని ఆపడానికి ప్రయత్నించారు. దరిద్రంగా మాట్లాడుతూ ఆమె చేతులను పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఇదంతా కెమెరాలో రికార్డయింది. ఈసారి పూజ దగ్గర వీడియోతో పాటు సాక్ష్యాధారాలు కూడా పగడ్బందీగా సేకరించింది. మరుసటి రోజు ఉదయం పూజ నేరుగా ఎస్పీ సందీప్ చౌహాన్ దగ్గరకు వెళ్ళింది. అతనికి సాక్ష్యాధారాలు చూపించింది. ఈ వీడియో చూసిన వెంటనే, ఎస్పీ మేడం, మీరు చాలా ధైర్యాన్ని చూపించారు. ఈ విషయాన్ని నేను వెంటనే డిఎం మేడంకు తెలియజేస్తాను అన్నారు. ఆ తర్వాత పూజ, ఎస్పీ స్వయంగా డిఎం శృతివర్మ కార్యాలయానికి చేరుకున్నారు. ఆ వీడియో చూసిన వాళ్ళు ఇలాంటి వారు పోలీస్ డిపార్ట్మెంట్కి పట్టిన చీడ పురుగులు అన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై విచారణకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని డిఎం ఆదేశించారు. మల్హోత్రాను, ఆయన కానిస్టేబుళ్లను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేసే ప్రతిపాదనను సిద్ధం చేయాలన్నారు. పూజ కష్టానికి ఫలితం దక్కింది. పూజ సాక్షుల నుంచి లిఖితపూర్వక వాంగ్మూలాలు తీసుకుని అన్ని ఆధారాలను ఒక ఫైల్లో పెట్టింది. మరుసటి రోజు ఉదయం జిల్లాలోని అతిపెద్ద కాన్ఫరెన్స్ హాల్లో డిఎం శృతివర్మ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ వార్త తెలియగానే మీడియా, ప్రజలు, పోలీస్ అధికారులంతా అక్కడ గుమిగూడారు. పూజ ఆ ఫైల్ను చేతిలో పట్టుకుంది. డిఎం శృతివర్మ హాల్లోకొచ్చారు. ఆమె ముఖం కఠినంగా ఉంది. మన పోలీస్ శాఖలో కొందరు క్రూరమైన పనులు చేస్తూ ఉన్నారు. పోలీస్ యూనిఫామ్నే అవమానిస్తున్నారు అన్నారు. ఐపీఎస్ పూజా శర్మ నేరగాళ్ల వివరాల్ని, ఆధారాల్ని బయటపెట్టింది.
ఈరోజు ఈ వీడియోలను ప్రజలకు, మీడియాకు అందించనున్నారు. పూజ ముందుకు వచ్చి మైక్ తీసుకుని, 3 రోజుల క్రితం మన జిల్లాలోని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న ఇన్స్పెక్టర్ మల్హోత్రా, అతని కానిస్టేబుల్ బహిరంగంగా మద్యం సేవించి మహిళల్ని వేధించడం చూశాను. నేను అతన్ని ఆపడానికి ప్రయత్నించాను, కానీ అతను నాపై చెయ్యెత్తాడు. అంతేకాదు, నాతో అసభ్యంగా ప్రవర్తించాడు. నేను మౌనంగా ఉండి ఉంటే ఈ రాక్షసులు ఇంకెంతమంది అమ్మాయిల్ని వేధించేవారో నాకు తెలియదు. అందుకే వారికి వ్యతిరేకంగా ఆధారాలు సేకరించాను అంటూ ఆ వీడియోలను మీడియా ప్రజల ముందు ప్రదర్శించారు. మల్హోత్రా కానిస్టేబుళ్లు మద్యం సేవించి రోడ్డుపై మహిళలను వేధించడం, మురికిగా మాట్లాడడం, మద్యం సేవించడం తెరపై స్పష్టంగా కనిపించింది. ఈ వీడియోను చూసిన హాల్లో కూర్చున్న వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిని సస్పెండ్ చేయండి, జైలుకు పంపండి అంటూ నినాదాలు చేశారు. అందరినీ శాంతింపచేసేందుకు డిఎం లేచి నిలబడి ఈ నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇన్స్పెక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా చట్టానికి ఎవరూ అతీతులు కారు. ఇంతలో మల్హోత్రా అతని కానిస్టేబుళ్లకు సమాచారం అందింది. తనకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలను డిఎం మీడియా ముందు బహిర్గతం చేశారని తెలుసుకున్నారు. దాంతో పోలీస్ స్టేషన్లో కలకలం రేగింది. ఇదంతా ఆ పూజా శర్మ కుట్ర అని మల్హోత్రా కోపంగా అరిచాడు. నన్ను ఎవరు సస్పెండ్ చేస్తారో చూస్తాను. అప్పటికే DSP Vikas Singh, SP Sandeep Chauhan police బలగాలతో పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఇన్స్పెక్టర్ మల్హోత్రా, ఎస్పీ గట్టిగా పిలిచాడు. మల్హోత్రా అహంకారాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించాడు. సార్, ఇదంతా అబద్ధం, నన్నిరికిస్తున్నారు అన్నాడు. కానీ ఎస్పీ తన మాట వినలేదు. మీకు వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి. మీరు చట్టాన్ని, పోలీసు యూనిఫామ్ను అవమానించారు. డిఎం మేడం ఆదేశాల మేరకు మిమ్మల్ని, తోటి కానిస్టేబుళ్లందరినీ సస్పెండ్ చేస్తున్నాం. విచారణ అనంతరం మీపై కూడా కేసు నమోదు చేస్తాము అన్నారు. అది విన్న మల్హోత్రా ముఖం ఎర్రబడింది. పూజ కూడా అక్కడే ఉంది. మల్హోత్రా ఆమెను కోపంగా చూస్తూ ఏదో గొణుక్కున్నాడు. ఇదంతా చూసి పోలీస్ స్టేషన్లో మిగిలిన పోలీసులు సిగ్గుతో తలదించుకున్నారు. అలా పూజ చేసిన స్టింగ్ ఆపరేషన్ కారణంగా పోలీసుల భాగోతం బట్టబయలైంది. ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా చెయ్యగలదు అని నిరూపించింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.